దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ బాగున్నారా ఏం లేదు కొద్ది పాపం ఈ శోభాని మన నెల్లూరు రోరల్ అంటండి

Ești tu ne-nariodată, epur nenum, nu cer eu să Thanks, sir. ఓకే అన్న ఓకే అన్న ఎందుకంటే మీ దృష్టిలో పెడితే న్యాయం జరుగుతుంది డైరెక్ట్గా మీకే కొట్టాం ఇప్పుడు ఆయన కాలం ఉండి బతికి వెళ్ళి అమ్మా నేను కూడా మాట్లాడేసి ఎలా వచ్చారు మరి పాపం చాలా దూరం కదా బాగా చదువుకోవాలి ఓకేనా మళ్ళీ చర్చిలు గట్లు కొంచెం చేస్తా పర్లేదు ఓకే అమ్మ చేస్తాం